NTR జయంతి వేడుకలు పాయకరావుపేటలో ఘనంగా జరిగాయి. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు స్థానిక వై జంక్షన్లో గల NTR విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
దివంగత నేత నందమూరి తారక రామారావు జయంతిని పురస్కరించుకుని తెలుగుదేశం పార్టీ నాయకులు పాయకరావుపేటలో ఘనంగా వేడుకలు జరుపుకున్నారు. స్థానిక వై జంక్షన్లో గల NTR విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. స్వీట్లు పంచారు. సీనియర్ టీడీపీ నాయకులు చింతకాయల రాంబాబు, కంకపాటి వెంకటేశ్వరరావు, నాగం బుల్లి వెంకన్న దొర, మజ్జూరి నారాయణరావు, దేవరపు ఆనంద్, ఉప్పరాపల్లి వీరభద్రరావు NTR సేవలను కొనియాడారు.
నాటికి నేటికి ఏ నాటికైనా రాజకీయం కానీ సినిమా రంగంలో కానీ అగ్రగణ్యుడు మా నందమూరి తారక రామారావు నూట పన్నెండవ జయంతి సందర్భంగా, నూట రెండవ జన్మదిన సందర్భంగా ఈ రోజున మా పాయకరావుపేట గ్రామంలో NTR విగ్రహానికి పూలమాలేసి ఆయనకి జోహార్లు చెప్పడం జరిగింది. ఇప్పటికీ కూడా ఈ రోజైనా సరే ప్రభుత్వాలు ఆలోచించి మా నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇప్పించాలని నందమూరి కల్చరల్ నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. జై NTR, జై జై NTR.
తారక రామారావు గారి నూట రెండవ జయంతి సందర్భంగా పాయకరావుపేటలో గల NTR విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది అనితమ్మ గారి ఆదేశాల మేరకు. అలాగే నందమూరి తారక రామారావు గారి జీవితం అంతా కూడా ఒక చరిత్ర. ఆయన సినీ ప్రస్థానం అంతా ఒక చరిత్ర అయితే, రాజకీయ రంగ ప్రవేశం కూడా ఒక చరిత్ర. అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తికి ఈరోజు నూట రెండవ జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆనాడు ఒక సిద్ధాంతపరమైనటువంటి పార్టీని ఏర్పాటు చేసి, అంటే పేదవాడికి పట్టెడు అన్నం పెట్టడం కోసం కూడు గూడు నీడ ఈ సిద్ధాంతం మీద సిద్ధాంతపరమైనటువంటి పార్టీని ఏర్పాటు చేసి నలభై రెండు సంవత్సరాలు దాటి నలభై మూడో సంవత్సరంలో కూడా ఆయన ఏ అయితే పేద ప్రజల కోసం ఒక సిద్ధాంతాన్ని ఏర్పాటు చేసి అమలుపరిచారో అన్నీ కూడా ప్రభుత్వాలు ఏ ఇచ్చినా సరే కానీ ఆయన పెట్టినటువంటి ఆచరణ ఏది కూడా.
ఎందుకంటే ఒక మహనీయుడు పుట్టినరోజు మన ఎన్టీ రామారావు గారు రెండు రాష్ట్రాలకు కూడా ఈరోజు ఒక మంచి పండుగ వాతావరణం. రెండు రాష్ట్రాల్లో కూడా ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఎవరని అడిగితే మన ఎన్టీ రామారావు గారే. ఆయన ఒక సినిమాలే తీస్తూ ఎన్నో కోట్ల రూపాయలు సంపాదించుకునేటప్పుడు ఆయన ఒకటే ఆలోచించాడు, నాకు అవన్నీ, నా పిల్లలకు అవన్నీ సరిపోయిన ఆస్తి నేను సంపాదించుకున్నాను. కానీ నా ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఈ ప్రభుత్వాలు వాళ్ళని అణగ అణగదొక్కేస్తున్నాయి కాబట్టి వాళ్ళని నేను ఆదుకోవాలి అని ఒక ఆలోచనతోని, ఒక నినాదంతో ఆయన పార్టీ పెట్టడం జరిగింది. పార్టీ పెట్టిన పదకొండు నెలల్లోనే ప్రభుత్వం రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఆయన ఒకటే నినాదం తీసుకున్నాడు, ఈ మా ప్రజలకి ఒకటే పేట ఏం ఏమి బంగారం కావాలి ఎందుకని అడగట్లేదు, తినడానికి తిండి, ఉండడానికి బట్ట, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు ఇస్తే చాలు అనే ఒక ఆలోచనతోనే ఆయన ఈ ప్రభుత్వాన్ని స్థాపించడం జరిగింది. అదే నినాదంతో కూడా ఆయన ముందుకెళ్ళడం జరిగింది. అది అలా సాగిస్తుండగా దాంట్లో భాగంగానే ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మామగారు పెట్టించిన ఒక నినాదంతోనే ఆయన కూడా ముందుకు రావడం జరిగింది. ఈ రోజు పెన్షన్ ఆ రోజు ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలు, మన బాబు గారు చెప్పిన ముప్పై ఐదు రూపాయలు ఇస్తాయి. ఈ రోజు అదే పెన్షన్ ఈ రోజు నాలుగు వేల రూపాయలు చేసిన ఘనత ఎవరంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వానికి. అందుచేత తెలుగుదేశం ప్రభుత్వం ఎన్టీ రామారావు గారు ఉన్నంతకాలం కూడా ఎప్పుడూ కూడా ఈ పేద ప్రజలు ఈ ఆంధ్ర రాష్ట్రం రెండు రాష్ట్రాల్లో కూడా ఎప్పుడూ కూడా తెలుగుదేశం ప్రభుత్వం దినదిన అభివృద్ధి చెందుతుందని కూడా సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నా తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్టీ రామారావు గారు నూట రెండు జయంతి సందర్భంగా మా తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు ఏంటంటే ఎన్టీ రామారావు గారు చాలా గొప్ప వ్యక్తి, సంఘ సంస్కర్త. ఆయన గతంలో సినీ రంగంలోనే అతను అతను ఒక హీరో. అదే కాలక్రమేపీ ఏంటంటే ప్రతి వ్యక్తి బాగా మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరు కూడా ఈ దేనికి తిండికి కానీ, బట్ట కానీ, గూటికి కానీ ఇబ్బంది పడ పడకూడదని ఆయన ప్రతి ఒక్కరు కూడా ఈ సమకూరే సమకూర్చేటట్టుగా ఉండి ఉండాలనే ఆలోచనతో, అందరూ కూడా బాగుండాలనే ఆలోచనతో సినీ రంగం నుంచి రాజకీయ రంగంలో రావడం జరిగింది. దేశంలోనే తక్కువ రోజుల్లో పార్టీ పెట్టి సీఎం అయిన ఘనత కూడా అయింది. ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఆయన మామూలుగా అందరిలాగే సామాన్యమైన వ్యక్తి కాదు, ఆయన ఒక యుగ పురుషుడు. ఆయన ఆయన స్థాపించినటువంటి పార్టీ ఈ రోజు కూడా చాలా దేదీప్యమానంగా ముందుకు జాగి సాగుతుంది, ఇంకా సాగాలి. ఆయన తాలూకా అభివృద్ధి దేశానికి, రాష్ట్రానికి, దేశానికి కూడా ఎంతో మేలు చేస్తుందని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
నూట రెండు సంవత్సరాలు శతదినోత్సవం కారణంగా ఎన్టీ రామారావు గారికి చాలా పూలదండలేసి నివాళులు అర్పించు. నిజంగా మరి ఇవాళ మేము ఎప్పుడు నలభై రెండులో జాయిన్ అవ్వి ఎన్టీ రామారావు గారు కూడా ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మేము ఆ పార్టీలోనే కొనసాగుతూ ఇవాళ సంక్షేమ పథకాలని ఇంకో దాన్ని ఇంకో దాన్ని అభివృద్ధి చేస్తూ నిజంగా మరి చంద్రబాబు నాయుడు గారు కూడా నిజంగా మరి రామారావు గారు ఏ బాటలు నడిచారో ఆ బాటని వదలకుండా ఇవాళ కూడా సంక్షేమ పథకాలన్నీ జరిపించడం జరుగుతుంది. అలాగే ఎవరూ కూడా నిజంగా జగన్ గారు వెయ్యి రూపాయలు మించి పెంచి నాలుగు సంవత్సరాలు ఇచ్చాడు. అలాంటిది మూడు నెలల ముందు అని మా చంద్రబాబు నాయుడు గారు మూడు నెలలు మూడు నెలలది ప్లస్ నాలుగు ఏడు వేల రూపాయలు ఇచ్చి నిజంగా అంత ఘన జయంతి కలి జరిపినందుకు నిజంగా చాలా గర్వంగా చెప్పుకుంటున్నారు ప్రజలందరూ కూడా. నిజంగా రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం ప్రభుత్వం నడుస్తుంది, చాలా ఘనంగా జరగబోతుంది. ఇవాళ మహానాడు కూడా నిజంగా ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టడం జరిగింది. మహానాడులో కూడా ఎన్నో తీర్మానాలు పెట్టారు. అక్కడ కూడా మా ఎన్టీ రామారావు గారికి నివాళులు అర్పించూ దండలేసి నిజంగా ఘన స్వాగతం జరిపించినందుకు నిజంగా ఎన్టీ రామారావు గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యాలు ధన్యవాదాలు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నా.
కార్యకర్తలకు, రాష్ట్ర ప్రజలకు అందరికీ NTR జయంతి శుభాకాంక్షలు. అన్న NTR అంటే ఎన్ అంటే నటన, తా అంటే తార, రా అంటే రారాజు. నాటికి నేటికి ఏ నాటికి రారాజు మన అన్న NTR. కాబట్టి ఇవాళ మన మన ఆంధ్రదేశంలో పుట్టడం మనం చేసుకున్న అదృష్టం. ఆ మహానుభావుడు వల్ల రాజకీయం అంటే తెలిసేది కాదు, రాజకీయం అంటే తెలిసింది. పేదవాడికి పట్టాడు అన్నం పెట్టాడు, పేదవాడిని కష్టాల నుంచి కాపాడాడు. ఇవాళ మన చంద్రబాబు నాయుడు గారు కూడా మన పోలవ మన పోలవరం ప్రాజెక్టు నిర్మించి అమరావతిని అభివృద్ధి చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తారని ఆశిస్తూ అందరికీ నా శుభాకాంక్షలు.
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నాగం చిన్నబాబు, వంకా రమణ, సూర్య సోరా సుబ్రహ్మణ్యం, కీర్తి సీతారాం, కసింకోట సత్యబాబు, దేవవరపు గోవిందు, లెక్కల గోవిందు, ఉప్పరాపల్లి వీరభద్రరావు, అంజి అంగిరెడ్డి కుమార్, మల్కా దేవుళ్ళు, విశ్వాసుల వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
నిమ్మకూరు గ్రామాన నందమూరి ఇంటిలోన లక్ష్మయ్యకు పుట్టిన రాముడు నువ్వు, మా రాముడు నువ్వు. వెంకటరామమ్మ గర్భమనే ఆలయాన మనిషిగా జన్మించిన దేవుడు నువ్వు, కలియుగ దేవుడు నువ్వు. చదువుకునే సమయంలోనే నాన్నకు సాయంగా, ఇంటిని కాయంగా, సైకిల్ పై పాలను అమ్మి చరితకు శ్రీకారం, చెమటే సాక్ష్యంగా. నీతి లేని చోట నువ్వు నిలవవు క్షణమైనా, సర్కారు కొలువునొదిలి నువ్వు సాగినావు స్వేచ్ఛ బాటనా. NTR ఓ NTR, మీ గుండెల్లో నిండిన సంకల్పం వేరు.
NTR ఓ NTR వాటి సాధనకై యోధుడిలా అడుగులేశారు. మద్రాసు నగరాన నిద్రారాలు మాని శ్రమించి రంగుల తెర కింగయ్యారు, అదనపు అంగయ్యారు. ఒక్కొక్క ఇట్టు ఉక్కు మెట్టులాగా మార్చుకొని వినోదమే కాదు విలువలు నేర్పే కథలను చూపించారు. రాజుకు ప్రతిరూపం కృష్ణదేవరాయలోరు, కాల జ్ఞానాన్నే బోధించిన బ్రహ్మంగారు. పురాణ గాథలకే ఊపిరి పోసి మీరు తెరపై చూపి మాయిల వేలుపు అయ్యా. బడి పంతులులో గురుధర్మం, జస్టిస్ చౌదరి న్యాయం, పాత్రలతో నేత్రాలకు నేర్పే విప్లవం. ఆంగికం వాచకం ఆహార్యంలోన విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు శిఖరం. అటు నటనా ఇటు నిర్మాణాలు, పైగా దర్శకత్వం పరుగే నిరంతరం. సాంఘికాలు జానపదాలు చరిత్ర పౌరాణికం చెరగని రామశకం. బసవరామ తారకమే నీనుదుటన తిలకము, ఆ తల్లి సల్లని కడుపు ఇచ్చే ద్వాదశ సంతానము. సధర్మచారినికి వైద్యం లేని రోగం, విలవిలలాడాడు తాళలేక వియోగం. అందుకే నిర్మించను క్యాన్సర్ రోగుల కోసం బసవ తారకమ్మ పేర వైద్యాలయం. తనకింతటి ఖ్యాతిని ఇచ్చిన తెలుగు జాతిని అవమానిస్తుంటే అన్నా రాముడై భోగ భాగ్యాలను త్యజించాడు ప్రజాబంధువై. తెలుగు ఆత్మ గౌరవం నిలిపే సంకల్పుడై వెండి తెరను వీడి నిలిచే మన సేవకుడై జన ఉద్ధరణకు సిద్ధమాయ నవనాయకుడై. కదం దొక్కి పల్లె పల్లె రథం పైన కది.